మొట్టమొదటి ఫోటో ఏంటంటే పంచముఖాంజనేయ స్వామి ఫోటో. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటి బయట వైపు ఎంట్రన్స్ పైన పంచముఖాంజనేయ స్వామి ఫోటో పెట్టుకోవాలి. రోజు బయటికి వెళ్ళేటప్పుడు ఆ గేట్ బయట పైనున్న ఆ పంచముఖాంజనేయ స్వామికి నమస్కారం చేసుకుని వెళ్ళాలి. అప్పుడు పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. రెండో ఫోటో దిష్టి గణపతి ఫోటో. గణపతికి అనేక రూపాలు ఉన్నాయి. వాటిలో దిష్టి గణపతి రూపం అని ఉంటుంది. ఈ దిష్టి గణపతి ఫోటోలో గణపతికి కళ్ళు చాలా పెద్దవిగా ఉంటాయి. మామూలుగా గణపతికి కళ్ళు చిన్నవిగా ఉంటాయి. ఈ దిష్టి గణపతి ఫోటోలో మాత్రం గణపతి కళ్ళు చాలా పెద్దవిగా ఉంటాయి. ఆయన సింహం మీద కూర్చుని ఉంటాడు. అది దిష్టి గణపతి ఫోటో అంటే. ఆ దిష్టి గణపతి ఫోటో పెద్ద కళ్ళుండి సింహవాహనం మీద ఉన్న గణపతి ఫోటోని ఇంటి మెయిన్ ఎంట్రన్స్ పై భాగంలో బయట వైపు పెట్టుకోవాలి. ఇంకా ఎలాంటి దిష్టి మీ మీద పనిచేయదు. అది రెండో ఫోటో. ఇక మూడో ఫోటో ఏంటంటే కీర్తిముఖుడి ఫోటో. కీర్తిముఖుడి ఫోటో అని.